Welcome to Waves Media Telugu. Vaikuntha Ekadashi సందర్భంగా ఉత్తర ద్వార ప్రవేశం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాలపట్నంలో చెన్నకేశ్వర స్వామి ఆలయం నందు, గోదా రంగనాథ స్వామి దేవాలయం బురదపేట నందు భక్తుల ఉత్తర ద్వార ప్రదర్శనం కొరకు బారులు తీరారు. ఉత్తర ద్వారం ద్వారా ఆలయంలోకి గోవింద నామస్మరణతో ప్రవేశించి భగవంతునికి నైవేద్యం సమర్పించి భక్తి శ్రద్ధలతో మొక్కులు తీర్చుకున్నారు. ముక్కోటి దేవతలు దిగివచ్చే వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటే కోటి రేట్ల పుణ్యం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సకల పాపాలు తొలగి పోవాలని వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. పట్నంలోని పలు ఆలయాల్లో గోవింద నామస్మరణతో వైకుంఠ దర్శనం చేసుకుంటున్నారు.
భగవంతం అభిప్రదజ్ఞాగవిష్ట్యా మా పరిపాతయ మంగళాశాసనపరైర్మమాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. శ్రీ రమాసహిత శ్రీ రంగనాథ.
అబ్బా వీళ్ళ లాగోళ్ళ ముందుకు రానండి, తీసుకోపోండి. ముందుకు రండి, ముందుకు రండి అమ్మా. పుత్రాణం పుత్రికాణం వీళ్ళ గోత్రం సపరేట్. విమానం క్షేమ.
గోత్రం చెప్పమ్మా. వరరాజు గోత్రం. గౌరీశంకర్ నామధేయ, పల్లవి నామ్య, శ్రీలేఖ నామ్య యజమాన కుటుంబం. ఆత్రేయ మహర్షి గోత్రస్య శంకర్ నామధేయస్య లలితా నామ్య వరుణ్ నామధేయస్య అశ్వత్ నామధేయస్య గోత్ర భరద్వాజ గోత్రోద్భవస్య చింతామణి పటేల్ నామధేయస్య అరుణ నామ్య.
ప్రభాకర్ రావు విచారణకర్త ఇక్కడ రాఘవేంద్ర స్వామి మఠం ద్వారా ఈ రాఘవేంద్ర స్వామి మఠం తీసుకున్నప్పటి నుంచి విశేషంగా జనాలు ఈ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి రోజు ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసి భగవంతుని యొక్క ఆశీర్వాదం పొందిపోతున్నారు. వేలాది మంది వస్తున్నారు, వచ్చి ఆశీర్వాదం తీసుకొని వెళ్తున్నారు. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతూ ఉంది. దీనికి భగవంతుని యొక్క ఆశీస్సులు పూర్తిగా మన మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.